నిన్నటి వీడియోలో ప్రసాదాలన్నీ అప్పటికప్పుడు మారిపోయాను. ఎందుకన్నానంటే మేము వినాయక చవితికి పప్పు ఉండ్రాలు పులిహోర చేసుకుంటాము.
పప్పు ఉండ్రాల్లోకి పప్పు, పులిహోరలోకి బియ్యము రెండు అయిపోయాయి.
ఈ రోజు కాకపోతే రేపటికైనా అవసరం కదా, ఇంక దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి పప్పు బియ్యమైనా తెస్తాను, మళ్ళీ నేను బయటికి వెళ్ళిపోతే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి వెళ్ళారంట. ఇంక బయటికి వెళ్ళగానే ముందు వినాయకుడి విగ్రహమే కనిపించింది.
వర్షంలో ఒక ముసలావిడ
తడుస్తూ బొమ్మలు అమ్మేసరికి మట్టి బొమ్మ మామూలు బొమ్మ అని చూడకుండా డబ్బులు బేరం ఆడకుండా అయితే ఈ బొమ్మను కొని తెచ్చారు. ఈ బొమ్మను బండెక్కించుకున్న తర్వాత వినాయకుడు మనసులో అనుకున్నాడేమో, నేనున్నాక నాకు సంబంధించిన సామాన్ లేకపోతే ఎలా అవుతుందని చెప్పి వాటంతట అవే ఎదురుగా వచ్చినట్టు వినాయకుడిని కొన్న వెంటనే ఉన్న సామాన్లన్నీ కూడా కరెక్ట్గా పావు గంటలో కొనేసి అయితే తెచ్చి నాకు చేతికి అందించేసరికి నేనైతే ప్రసాదాలు వినాయకుడి పూజ ఎవ్రీ ఇయర్ మేము ఎలా చేసుకుంటామో అలానే అనుకోకుండా ఈ ఇయర్ కూడా జరిగింది.
వెతకకుండానే ఇంక నా ముందు
వీడియోలో మీకు చెప్పాను కదా, పీటకి పసుపు రాసి ముగ్గు వేసి ఆ స్థానంలో పెట్టగానే కరెంట్ అయితే వచ్చిందని చెప్పి. ఇంకా నేను పప్పు ఉండ్రాళ్ళు అయితే బియ్యం నూకతో చేస్తాను, మరి అవి ఎలా చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను.